Bhaskar Travels authorised travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact 9848552173.
నమస్తే, welcome to Smart TV news. మాట తప్పడు మడమ తిప్పడు అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాగ్దానం నేడు నెరవేర్చి చూపించారని ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అన్నారు. స్థానిక 26వ వార్డులో పట్టణ వైసీపీ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య స్థానిక పార్టీ నేతలతో కలిసి నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వృద్ధులకు పెన్షన్ డబ్బులు అందించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి సీఎం జగన్ మాత్రమే అన్నారు. ఎన్నికల ముందు పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకుని 2000 నుంచి పెంచుకుంటూ నేడు 3000 అందించడం జరుగుతుందన్నారు. మరోమారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని అన్నారు.
ఎలా ఉందమ్మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
బాగుందమ్మ, బాగుంది. బాగా మాకు అన్ని నీళ్ళ సకరం, మొత్తం రోడ్ల సకరం అన్ని కూడా బాగానే ఉన్నాయి. మాకు అంతా మంచిగా చేస్తారు, అన్ని తెచ్చిస్తున్నారు, మాకు మంచిగా తెచ్చిస్తున్నారు, బాగా అందుతుందండి.
పెన్షన్ తెచ్చిస్తున్నారమ్మా? పెన్షన్ కూడా బాగా
బియ్యం కూడా బాగా వస్తున్నాయండి. మంచి బియ్యం తింటున్నాం, అయ్యే తింటున్నాం మేము. కాలంలో బియ్యం ఇవన్నీ కూడా మాకు వేశారు.
కరోనా టైంలో కూడా ఆయన మేలు చేశారు.
కరోనాలో టైంలో కూడా కూరగాయలు కూడా మాకు ఇంటికి పంపించారు. మంచి చెట్లు అన్నీ చేశారండి, బాగా చేశారండి. అందుకే మేము ఆయన అంటే మాకు ఇష్టం. అండి. ఇత్తిరిపెట్టి లోన్ కూడా వచ్చిందండి, అన్ని రకాలుగా వచ్చినాయండి. మాకు అసలు ఏ కరువు లేదు. నేను చెప్పుకుంటున్నానండి.
ఆయన అందరికీ నమస్కారం. ఈ రోజున పెన్షన్లు అనే ప్రోగ్రాం ప్రవేశపెట్టాము. ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 2000 కాడి నుంచి 3000 చేశారు. గత ప్రభుత్వంలోని ఎక్కడికో వెళ్ళి పొద్దున్న నుంచి సందాల వరకు ఉండి పెన్షన్ వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితిలో ఉండిపోయేవారు. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెల్లారగట్ల 4ంటికి 5ంటికే వచ్చి తలుపు తట్టి ఇస్తున్నారు. అమ్మఒడి కానీ చేయూత కానీ ఇలాంటి పథకాలు ఎన్నో చేశారు. పాదయాత్రలో ఏదైతే చెప్పారో పేదలను లక్షాధికారులు చేశారు. మన కష్ట సుఖాలన్నీ చూసుకుని మళ్ళీ చూసి ఎవరికి ఏది కావాలో అన్నీ అందిస్తున్నారు. మాట ఇచ్చారంటే మడం తిప్పరు, చెప్పారంటే చేస్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకుని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటున్నాను.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం పట్టణంలో వాలంటీర్ల ద్వారా సామాజిక పెన్షన్లు పంపిణీ చేపట్టారు. పట్టణంలో నెలకు 1,50,00,000 రూపాయలు పేదలకు పింఛన్లు రూపంలో పంపిణీ చేయడం జరుగుతోందని పట్టణ వైసీపీ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య అన్నారు. అదేవిధంగా మండలంలో సుమారు 7 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్నారు. పేద ప్రజలు ఆకలితో ఉండకూడదని జగన్ పాలనలో 69 లక్షల నూతన పెన్షన్లు అందించడం జరిగిందన్నారు. కరోనా కష్టకాలంలో కూడా సూర్యుడు ఉదయించకముందే పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. ఒకే మాట ఒకే బాటలో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
ప్రజల వద్దకే పాలన అంటే ఇది, గుండె గుండెకు చేరువైన ప్రభుత్వమంటే ఇది.
గడప గడపలోనూ సంతోషం చూడాలని, ఇంటింట ఆనందం ఉండాలని తపించే మనసు మన ప్రభుత్వంది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
360 డిగ్రీస్ ఎప్పుడు, ఎక్కడ, ఎవ్వరు, ఏ కారణం చేతైనా సరే తమకు అర్హత ఉండి కూడా సంక్షేమ లబ్ధి అందలేదని అనడానికి వీలులేని విధంగా పరిపాలన సాగిస్తోన్న ప్రభుత్వాన్ని బహుశా ఈ ప్రపంచం చూడ్డం ఇదే మొదలు కావచ్చు.
ముసలిని పొత్తు లేకుండా, కొడుకుని అడగకుండా, ఎవరిని అడుక్కోకుండా ఆయన పోషకారంలో బతుకుతున్నాం. ఏం చేస్తున్నా, ఆరోగ్యం బాగోపోయినా కడుపు నిండా అన్నం పెడుతున్నాడు, ఈ డబ్బులు ఇస్తున్నారు. ఆయనకే ఓటు వెయ్యాలండి. ఆయన కూడా ఉరిది వెళ్ళాలి. ఆయన వెనకాలన్నా ఈయన కూడా మీరందరూ కూడా చల్లగా ఉండి మమ్మల్ని చూపు చూడండి.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం పట్టణంలో స్థానిక 26వ వార్డులో సామాజిక పెన్షన్ భద్రత కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజున ప్రతి ఇంటికి వెళ్ళి వృద్ధులని, వికలాంగుల్ని, వితంతుల్ని, ఒంటరి మహిళల్ని కూడా కలుసుకొని మరి వాలంటీర్ల ద్వారాగా వారి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ రోజున చేయడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా హామీ ఇచ్చారు. మరి గతంలో ఉన్న పెన్షన్ల కన్నా సరే నేను ప్రతి సంవత్సరం కూడా నేను పెన్షన్ పెంచుకుంటూ వెళ్తానని చెప్పి ఆ యొక్క ఉద్దేశంతో ఈ రోజున 2000 రూపాయల పెన్షన్ని 2250 రూపాయలు, 2500 రూపాయలు, 2750 రూపాయలు, ఈ రోజున 3000 రూపాయలు ప్రతి ఇంటికే కూడా తీసుకెళ్ళి ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈ మున్సిపాలిటీలో సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల కూడా 1,50,00,000 రూపాయలు పేద ప్రజలకి పెన్షన్ రూపంలో ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి జంగారెడ్డిగూడెం మండలానికి లెక్కేసుకుంటే సుమారు 7 కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా, అంటే ఒక రోజే కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, 7 కోట్ల రూపాయలు ఈ రోజున జంగారెడ్డి మండలానికి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. మరి రాష్ట్రంలో ఈ రోజున సుమారుగా 69 లక్షల కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం వల్ల సుమారుగా 1950 కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా మరి రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలు కూడా ఆకలితో ఉండకూడదు, ఆ కుటుంబంలో నేను ఒక పెద్ద కొడుకులా ఉండాలని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. అలాగే వితంతు మహిళలందరూ కూడా నాకు ఒక అన్నలా మా జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబానికి అండగా ఉన్నారని చెప్పి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం 14 సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కేవలం 450 కోట్ల రూపాయలు మాత్రమే పెన్షన్ రూపంలో ఇవ్వడం జరిగింది. మరి 14 సంవత్సరాల అనుభవం అంటే మరి ఏ కోణంలో ఎంత అభివృద్ధి చేయాలో మీరు ఆలోచన చేయండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 4 సంవత్సరాలు 6 మాసాల్లోనే సుమారుగా 69 లక్షల పెన్షన్లు ఇవ్వడం అంటే ఇది సామాన్య విషయం కాదు. అలాగే కరోనా కష్టకాలంలో మరి రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, ఎంతో దివాలా తీసే పరిస్థితి, రాష్ట్ర ప్రజల్లో కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజున అలాంటి పరిస్థితిని కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఏ ఒక్కటి కూడా నా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి మరి ఇంటింటికి తీసుకెళ్లి పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి సూర్యుడి ఉదయం ముందే, కోడి కూత తెల్లారక ముందే మరి పెన్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇవ్వడం కూడా జరుగుతుంది. నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, వాళ్ళు ఏ పార్టీ అయినా సరే అర్హులైతే మాత్రం పెన్షన్ ఇచ్చి తీరతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం, మాట ఇచ్చాను అంటే మడమ తిప్పే ప్రసక్తి లేదు. మా నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే నేను 2 అడుగులేస్తాను, మీ పేద ప్రజలకు నేను అండగా ఉంటానని చెప్పి మరి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినట్టు ఈ పెన్షన్ కార్యక్రమం అంతా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చాలా అత్యద్భుతంగా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలంటే మన పెన్షన్ రూపంలో మరి పేద ప్రజలకు కూడా ఇంకా అండగా, ఎక్కువగా అండగా ఉండాలంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం కూడా ఒకే మాట మీద, ఒకే బాట మీద మరి ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.